B9 news కి స్వాగతం. వివరాల్లోకి వెళితే ముని కాత్యాయని అను మహిళకు వివాహం జరిగి 13 సంవత్సరాలు అవుతుంది. గత 4 సంవత్సరాలుగా తన భర్త ఆచూకీ కోసం వెతుకుతున్నానని తెలిపారు. ముని కాత్యాయని కథనం ప్రకారం తన భర్త పాడేపల్లి జ్ఞానేంద్రను ప్రేమించి వివాహం చేసుకున్నాం. మాకు ఇద్దరు పిల్లలు. పెద్దబాబు పేరు ముని లలిత్ ఆదిత్య, ముని లలిత్ అర్జున్. మా చిన్న బాబుకు పుట్టుకతో చెవులు వినిపించకపోవడం, మాట రాకపోవడం లోపంతో పుట్టాడు. అలాగే ఆ లోపాన్ని చూపించి నన్ను అనుమానించి నా భర్తకు నాకు గొడవలు పెట్టి నేను పోలీస్ స్టేషన్ సంప్రదిస్తే అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అయినటువంటి పాడేపల్లి లీలావతి లక్ష్మీనారాయణ, మరొక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత రెడ్డి కలిపి అశోక్ రెడ్డి కలిపి కేసు కట్టనివ్వకుండా ఆపారు. మళ్లీ తిరిగి ఇంటికి వచ్చాక ఒకరోజు రాత్రి 11 గంటలకు సమయంలో నాపై ఇంటిపై దాడికి ప్రయత్నించి నా మెడకు తాడుతో గట్టిగా లాగడంతో నాకు స్పృహ కోల్పోయి పడిపోయాను. ఆ తర్వాత మా నాన్న వారంతా నన్ను మా పుట్టింటికి తీసుకువెళ్లారు. సరే, ఇక్కడ నాకు కుదరదు అని నేను తిరుపతికి ఇల్లు మార్చుకున్నాను. మళ్ళీ అశోక్ రెడ్డి అనే వ్యక్తితో రౌడీలను పంపించి నేను బాడుగకు ఉన్న ఇంటి మీద కూడా దాడికి చేయించి నువ్వు ఎక్కడున్నా చంపేస్తామని బెదిరించారు. ఆ తర్వాత నేరుగా కోర్టు వారిని ఆశ్రయించగా కోర్టు బయటనే నన్ను అడ్డుకుని అక్కడి నుంచి మళ్లీ బెదిరించి పంపించేశారు. నువ్వు మళ్లీ కోర్టును ఆశ్రయిస్తే నీ కుటుంబాన్ని చంపేస్తామంటూ బెదిరిస్తూ ఉండేవారు. ఆ 10 రోజుల తర్వాత నా భర్త కనపడకుండా పోయాడు. నా భర్త కనపడలేదు అని నేను పోలీస్ స్టేషన్కి వెళ్లి కంప్లైంట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తే అక్కడికి పాడేపల్లి లక్ష్మీనారాయణ, అశోక్ రెడ్డి, పాడేపల్లి లీలావతి వాళ్ళు పోలీస్ స్టేషన్లో కూడా నా కంప్లైంట్ని తీసుకోకుండా చేయడం జరిగింది. ఇప్పటికీ 4 సంవత్సరాలు అవుతుంది. నా భర్త బతికున్నాడో లేదో కూడా నాకు తెలియని పరిస్థితి. కనీసం ఎక్కడైనా నా భర్త ఆచూకీ కనుగొని నాకు పిల్లలకి దారి చూపించగలరని తిరుపతి జిల్లా ఎస్పీని కలవాలని ప్రయత్నం చేస్తున్నానంటూ ఆమె తెలియజేశారు.
క్రితం జ్ఞానేంద్ర అనే వ్యక్తితో ప్రేమ వివాహం జరిగింది. ఇద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. మాకు 13 ఏళ్ళు అవుతుంది పెళ్ళయి. ఇద్దరు బిడ్డలు పుట్టారు. పెద్ద బాబు లలిత్ ఆదిత్య, చిన్న బాబు లిఖిత్ అర్జున్. పెద్ద బాబుకి 12 సంవత్సరాలు, చిన్న బాబుకి 7 సంవత్సరాలు. చిన్న బాబు పుట్టుకతోనే వైకల్యంతో పుట్టారు. అంటే చెవులు వినిపించకపోవడము, మాట రాకపోవడం జరిగింది. దీన్ని మా ప్రేమ వివాహం అనేది అక్కడ ఉన్న వైసీపీ నేత ముని లక్ష్మీనారాయణ అండ్ లీలావతి వీళ్ళకి మా ప్రేమ వివాహం ఫస్ట్ నుంచి నచ్చడం లేదు. సో అక్కడి నుంచి పిల్లలు పుట్టిన తర్వాత ఇదొక లోపము ఎత్తి చూపించి మీకు పుట్టిన బిడ్డలు కాదని చెప్పి ఇంట్లో హెరాస్మెంట్ అంటే కొట్టడము, అనుమానించి వేధింపులు ఇలా చేయడం జరిగింది. నా భర్తకి నాకు అనుమానం పెట్టి ఇంట్లో గొడవలు రేపడం, నా భర్త లేని సమయంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ నేత అయిన మా లీలావతి గారు, పాడేపల్లి లీలావతి గారు అండ్ వాళ్ళ హస్బెండ్ ముని లక్ష్మీనారాయణ, వాళ్ళ అనుచరులైన అశోక్ రెడ్డి వీళ్ళందరూ కలిసి నా భర్త లేని సమయంలో ఇంటి మీదికి దాడి చేసి అర్ధరాత్రి సమయంలో నన్ను కొట్టడము, గట్టిగా మాట్లాడినందుకు నా మెడకి ఉరివేసి నన్ను చంపాలని ప్రయత్నించడము. ఆ పరిస్థితిలో నేనుండగా నా తండ్రి ఆ సమయానికి రావడము, నేను స్పృహ కోల్పోయి పడిపోయినాక మా తండ్రి గారు ఇంటికి తీసుకోపోవడం ఇలా జరిగింది. సరే, ఈ విధంగా ఈ క్రమంలో జరుగుతుంది అనగా నా భర్తకి నాకు అసలు ఆ సంబంధమే లేదన్నట్టుగా మాట్లాడడము, ఇంట్లో కొట్టడము, అసలు మా వాళ్ళు కాదు, అసలు మాకు పుట్టిన బిడ్డలు కాదనేసి బిడ్డల మీద మాటలు మాట్లాడడము, ఇలా చాలా అయితే చేశారు. దాని తర్వాత మేము మా నాన్నగారు బతుకుండగా ఇంటికి తీసుకొని వచ్చేసారు. ప్రజెంట్ మేము అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాము ఇప్పటికి కూడా. అప్పుడు గొడవ తీసుకొని వచ్చేసిన వాళ్ళు చేసిన పనికి మా వాళ్ళు ఉండకుండా తీసుకొని వచ్చేసారు. ఈ విధంగా ఉంటే చంపేస్తారని, ప్రాణహాని ఉందనేసి భయంతో నన్ను పిల్లల్ని తీసుకొచ్చేసారు ఇంటికి. దాని తర్వాత నేను పోలీసుల్ని సంప్రదించేదానికి వెళ్ళాను. నా పరిస్థితి చెప్పుకొని నా భర్తని నేను దారికి తీసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి అనే నేపథ్యంలో నేను పోలీస్ స్టేషన్ని ఆశ్రయించడం జరిగింది. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ నేత అయిన అశోక్ రెడ్డి, లక్ష్మీనారాయణ అండ్ లీలావతి గారు వీళ్ళు ముగ్గురు వచ్చి నన్ను అక్కడ పెట్టనీయకుండా, కేసు పెట్టనీయకుండా, కట్టనీయకుండా చేశారు. బెదిరింపులు బెదిరించి మిమ్మల్ని చంపేస్తాము కేసు పెడితే అనేసి బెదిరింపులు అయితే జరిపారు. ఒక 10 రోజుల తర్వాత ఇలా కాదు అని చెప్పి మళ్ళీ మేము కోర్టును ఆశ్రయించాము. కోర్టును ఆశ్రయిస్తే అక్కడ మమ్మల్ని పెట్టనీయకుండా, కోర్టుకు కూడా అసలు వెళ్ళనీయకుండా బెదిరింపులు, మనుషుల్ని పెట్టి అశోక్ రెడ్డి వాళ్ళ మనుషుల ద్వారా బెదిరించడము, నువ్వు కేసు పెట్టావంటే బిడ్డల్ని చంపేస్తాము అనేసి బెదిరింపులు, మాకు పుట్టిన బిడ్డలు కాదు అని మాట్లాడడం, ఇలా చాలా అయితే చేశారు.
అంటే మాట్లాడు.
దాని తర్వాత మళ్ళా వెళ్ళి పిల్లల్ని తీసుకెళ్ళి మళ్ళా కంప్లైంట్ రైజ్ చేసి ఒక లాయర్ని పెట్టుకొని కేసు కట్టించడం జరిగింది. వాళ్ళు ఏం చేస్తారో చేసుకోండి అనేసి అన్న దీంతో నా భర్త దాని కేసు తర్వాత 10 రోజుల తర్వాత నా భర్త కనిపించకుండా పోవడం జరిగింది. నా భర్తను ఏం చేశారో కూడా తెలియని అంతు చిక్కని పరిస్థితిలో నేనున్నాను. గత 4 సంవత్సరాలుగా నా భర్తని మాకు అసలు లేకుండా చేశారు. అసలు ఉన్నారో లేదో అనే భయం కూడా బిడ్డలకి నాకు ఉంది.
అవునమ్మా, ఇప్పుడు మీరు పంపించేశారంటున్నారు కదా, కానీ అది ఎందుకని మీ వైపు నుంచి ఏమైనా తప్పు ఉందా, లేదంటే వాళ్ళ వైపు నుంచి ఏమైనా తప్పు ఉందా?
వాళ్ళకి మా ప్రేమ వ్యూహం నచ్చలేదు ఫస్ట్ నుంచి.
అంటే
ఏమంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చాలా ఏజ్డ్ పర్సన్, వాళ్ళని చూసుకునేదానికి ఒక మనిషి కావాలనేసి నన్ను ఒక పని మనిషి కన్నా ఘోరంగా వాడుకున్నారు. ఇంట్లో చదువుకున్న నన్ను నా ఎడ్యుకేషన్ని పక్కన పెట్టేసి ఒక పని మనిషిలాగా వాడుకున్నారు.
చేసుకొని వాళ్ళకి సేవ చేసేందుకు మనిషి లేదు. పెద్ద కోడలు చదువులేని ఆమె లీలావతి గారు కూడా చూడలేని పరిస్థితి. కన్న కూతురు ఆస్తి కోసం వచ్చి గొడవలు చేశారే కానీ మాకు అది చేయలేదు ఇది చేయలేదు అనేసి కనీసం తల్లిదండ్రులు ఒళ్ళు పారైనప్పుడు కనీసం వచ్చి చూసి పాపాన్ని ఎవరు పోలేదు. విధంగా కూడా పెద్ద బాబు పుట్టినప్పుడు ఇదే మా మామగారు చనిపోయినప్పుడు ఇదే విధంగా గొడవ చేసి కొట్టి ఇంట్లో నుంచి తరిమేసినారు.
అమ్మ, మేము కొంచెం ఎంక్వైరీ చేసామా, అక్కడ ఏం చెప్పారంటే మీరు తప్పు చేశారు అనేది ఒక ఆరోపణ ఉంది. అంటే మీ వైపు నుంచి ఏమైనా జరిగిందా?
నిరూపించమని చెప్పండి, నోటి మాట కాదు కదా, ఏదైనా నిరూపించాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతెందుకండి, వాళ్ళ భర్త అదే మా ఆడబిడ్డ తోడికోడలు, ఆమెకి మా భర్తకి సంబంధం ఉందనేసి వాళ్ళ అమ్మగారు చనిపోతూ చెప్పినారు. నేనేం చెప్పాలి దానికి? దానికి నేను కూడా ఆరోపిస్తాను. వాళ్ళు వచ్చి ప్రూఫ్ చేసుకోమనండి. వాళ్ళు నన్ను అంటున్నారు కదా, వాళ్ళు వచ్చి ప్రూఫ్ చేసుకోమని చెప్పండి. వాళ్ళు వాళ్ళ పుట్టిన బిడ్డ కాదు అనేసి అంటున్నారు కదా, అవును అవును అనేసి చనిపోతూ వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు ఇది.
హ్మ్.
నేను DNA టెస్ట్కి నేను రెడీ అవుతాను. ఈ బిడ్డలు పుట్టలేదన్నారు కదా, ఈ బిడ్డలు కూడా చేపిస్తాను నేను.
హ్మ్.
నేను రెడీగా ఉన్నాను.
అంటే
అసలు నా భర్త ఉన్నాడా లేదా అని కూడా నాకు అనుమానం ఉంది. 4 సంవత్సరాలు అవుతుంది చూసి కూడా.
కరెక్టే. కరెక్టే. అయితే మేము ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి వాళ్ళు మాట్లాడడం ఏమంటే, పిల్లలు పుట్టేంత వరకు బాగానే ఉన్నారు, తర్వాత ఏదో పక్కన అఫైర్ పెట్టుకున్నారు అని చెప్పేసి ఓపెన్గా చెప్తున్నారు వాళ్ళు. దాని ద్వారా మీ హస్బెండు లేడు, దాంతో మనస్తాపం చెంది వెళ్ళిపోయాడు అనేసి అని వాళ్ళ ఆరోపణ.
అది ప్రూఫ్ చేయాలి కదండి. ఇప్పుడు మాట్లాడిన ప్రతి వాళ్ళు తప్పు చేసినట్టు అవ్వరు కదా.
హ్మ్.
ప్రతి ఒక్కరు మాట్లాడనేది సహజము. అంతకుముందు మేము బిజినెస్ పెట్టినాము, ice cream shop, own business. మేము బాగుపడేది కూడా వాళ్ళకి నచ్చలేదండి, ఇంకేం చేయాలా? దాని మీద కూడా మాకు చాలా ఎఫెక్ట్ అయింది. పిల్లల భవిష్యత్తు ఇవంతా ఆలోచించుకున్నా నేను తప్పు చేశాను సరే నేను అన్నారు, బిడ్డలు ఏం పాపం చేసినారు? ఒక తండ్రిగా బాధ్యత ఏంటి?
హ్మ్.
కనేసి ఊరి మీదకి వెళ్ళిపోవడమా, లేదంటే కనిపించకుండా చేసేయడమా? ఇప్పుడు నాకు నా బిడ్డలకి న్యాయం కావాలనేసి నేను వచ్చిండేది ఇప్పుడు మీడియాని సంప్రదించి.
అంటే ఇంతకుముందు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఏం చెప్పారు వాళ్ళు?
అసలు వెళ్ళనీలేదు, లోపలికి వెళ్ళనీలేదు, కేసు కూడా కట్టలేదు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేద్దామంటే కూడా కట్టనీయకుండా చేశారు వాళ్ళు.
హ్మ్.
బెదిరింపులు బెదిరించి అశోక్ రెడ్డి వాళ్ళు, వాళ్ళ అనుచరులు మొత్తం గ్యాంగ్ లాగా వచ్చి మమ్మల్ని బెదిరించడము.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా నాన్న బ్రతికే ఉన్నారు. మా నాన్న నేను పిల్లలు పెద్ద బాబుని తీసుకొని వెళ్ళాము. చిన్న బాబు ఇంకా చిన్నోడు, అమ్మ దగ్గర వదిలేసి మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాము.
అంటే అక్కడ వాళ్ళు అప్పుడు కంప్లైంట్ తీసుకోలే.
కంప్లైంట్ తీసుకోలేదు.
వాళ్ళు ఏమైనా కారణం చూపించారా మీకు అక్కడ? మేము కంప్లైంట్ తీసుకోము, మీరు వెళ్ళండి, మీరు మాట్లాడుకోండి అనేసి ఏమైనా చెప్పారా?
అలా ఏం చెప్పలేదు. మీరు కాంప్రమైజ్ అవ్వండి, కొద్దిగా ఆలోచించి మాట్లాడండి, ఏదైనా చేయాలంటే బిడ్డల భవిష్యత్తు అని చెప్పి చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కేసులో కోర్టులో అయితే మనకి పోలీస్ స్టేషన్లో అయితే కేసు అయితే కట్టించుకోలేదు.
అంటే ఏ స్టేషన్కి వెళ్ళారు మీరు?
మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళాము.
మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఓకే.
ఎస్పీ ఆఫీస్కి వెళ్తే అప్పుడు అన్బురాజన్ సార్ ఉన్నారు ఎస్పీగా. ఆ టైంలో వెళ్ళినప్పుడు సారు మనకు ఫార్వర్డ్ చేశారు కేసుని.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు అక్కడి నుంచి మహిళా పోలీస్ స్టేషన్కి వచ్చినాము. అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు కూర్చొని మధ్యస్థాలు పెట్టినారే కానీ ఎటువంటి రెస్పాండింగ్ లేకుండా చేశారు వాళ్ళు.
మళ్ళీ కోర్టుకు వెళ్ళామన్నారు కదా మీరు, అక్కడ కోర్టులో ఏం సబ్మిట్ చేశారు?
కోర్టులో ఏం సబ్మిట్ చేయలేదు. హెరాస్మెంట్ కేసు నేను పెట్టినది.
హ్మ్.
నా భర్త నాకు చూడట్లేదు, బిడ్డల్ని చూడట్లేదు, ఇంట్లో నుంచి ఈ విధంగా అయింది, హ్యాంగ్ చేశారు.
హ్మ్.
అడిగితే అందరికీ చెప్పుకోవడము, అమ్మాయి తప్పు చేసింది హ్యాంగ్ చేసుకుంది అనేసి. ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు హ్యాంగ్ చేసుకొని చచ్చిపోతారా?
హ్మ్.
చచ్చిపోవాలనుకుంటారా బిడ్డలు వదిలేసి?
ఓకే. ఓకే. సరే. ఇప్పుడు
నేను తప్పు చేసినాను అంటున్నారు కదా, రమ్మని చెప్పండి, మాట్లాడతాము. ఎవరు తప్పు చేసినారనేది నేను నిరూపిస్తాను.
అంటే ఇప్పుడు మీ భర్త మీ దగ్గర నుంచి లేకుండా పోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
4 సంవత్సరాలు అవుతుంది.
4 సంవత్సరాల నుంచి మీరు ఎక్కడైనా కంప్లైంట్ చేశారా మళ్ళీ మధ్యలో?
మధ్యలో అంటే మళ్ళీ వెళ్ళాము, వాళ్ళు డైరెక్ట్ మీరు కేసులు కోర్టులో ఇచ్చారు కదా, అక్కడి నుంచి వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారని చెప్పడం జరిగింది.
హ్మ్. అంటే ఇప్పుడు ఫర్దర్‌గా ఇప్పుడు గవర్నమెంట్ మారింది కదా! అప్పుడంటే గవర్నమెంట్ వైఎస్ఆర్‌సీపీ ఉన్నింది. ఓకే. బానే ఉంది మీరు చెప్పినట్టు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది కదా! ఇప్పుడు మళ్ళీ ఏమైనా ఎవరికైనా ఇన్ఫార్మ్ చేశారా?
కోర్టు వాళ్ళు వచ్చి నా సైడ్ న్యాయం ఇచ్చారు, న్యాయం మాట్లాడిచ్చారు కూడా. తర్వాత వాళ్ళు వచ్చి కలవండి, వాళ్ళతో మాట్లాడండి, ఆ అమ్మాయికి కావాల్సింది, బిడ్డలకు కావాల్సింది చూడండి అంటే కూడా పట్టించుకోకుండా ఉండడం జరిగింది. మాకేం పట్టింది, మేము ఎందుకు చేస్తాం, ఏమన్నా చేసుకోమనండి, ఏం చేస్తుందో చేసుకోమని చెప్పండి, మేమేం చేయాలో మేము చేస్తామని బెదిరింపులు.
అంటే ఓకే. అంటే ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు మేము ఎలాగా సహాయం చేయగలుగుతాం?
నాకు నా బిడ్డలకు న్యాయం కావాలని వచ్చినాము.
హ్మ్.
పిల్లలు పెరిగి పిల్లలు, కనీసం ఈ పిల్లోడికి మిషన్ పెట్టించాలన్నా 1.5 లక్షలు అవుతుంది. ఈ పిల్లోడికి వినిపీదు, మాటలు రావు. ఇట్లా పిల్లల్ని పెట్టుకొని అప్పులు చేసేసి, అంటే డబ్బులు తీసుకొని అందరి దగ్గర నా మీద వేసేసిపోతే ఎవరు కట్టేవాళ్ళు ఉన్నారు? ఇవంతా వాళ్ళ అన్నగారికి కూడా తెలుసు, పాడేపల్లి లక్ష్మీనారాయణకు కూడా.
హ్మ్.
ఈవెన్ మాకు గొడవలైనప్పుడు ఇంటికి పంపించేశారు. ఇంటికి పంపిస్తే మనుషులు పెట్టించి కొట్టించినారు. ఆ మాట లక్ష్మీనారాయణకి ఫోన్ చేసి మా ఫాదర్ చెప్తే దానికనేసి ఈ ఒక్కసారి వదిలేయండి, మళ్ళీ కావాలంటే చూసుకుందాం అని మాట్లాడిన పెద్ద మనిషి ఆయన లక్ష్మీనారాయణ పాడేపల్లి. అందరి జీవితాలతో ఆడుకునే హక్కు ఎవరికి సార్?
ఇప్పుడు మీరు రేపెళ్ళి ఎస్‌పీ గారిని మళ్ళీ ఒకసారి కలవచ్చు కదా!
వెళ్తాను సార్. ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత నేను వెళ్ళి ఖచ్చితంగా నేను ఎస్పీ గారిని కలుస్తాను.
హ్మ్.
ఎందుకంటే నాకు నా బిడ్డలకు ప్రాణహాని ఉంది, అది నాకు తెలుస్తుంది.
హ్మ్.
మనుషులు ఎక్కడ పోయినా రావడము, బెదిరించడము.
అంటే ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు రారని గ్యారంటీ ఉందా?
వస్తారు, ఖచ్చితంగా వస్తారు.
హ్మ్. హ్మ్.
తెలిస్తే ఖచ్చితంగా వస్తారు. మమ్మల్ని బెదిరించేదానికన్నా చంపేదానికి కూడా వాళ్ళు వెనకాడరు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు పొలిటికల్గా సపోర్ట్ పెట్టుకున్నారు.
హ్మ్.
వైఎస్ఆర్సీపీ నేత అయిన లీలావతి సర్పంచ్ గారైన లీలావతి గారు, వాళ్ళ భర్త ముని లక్ష్మీనారాయణ అండ్ వాళ్ళ అనుచరులు అశోక్ రెడ్డి.
ఖచ్చితంగా నన్ను చంపేదానికైతే ప్రయత్నం అయితే చేస్తారు. ఇది మాత్రం నేను చెప్పగలను ఖచ్చితంగా. నాకు నా బిడ్డలకి సేఫ్టీ లేదు.